Hi friends, welcome to our channel. ఏది ఉత్తమ విద్య? ఎలాంటి విద్యను పిల్లలకి అందించాలి? తల్లిదండ్రులుగా మీరంతా మీ పిల్లలకు ఉత్తమమైన విద్యని అందజేస్తున్నారా? అయితే ఇది ఒక్కసారి వినండి. ఫేమస్ పేరెంటింగ్ మెంటర్ అయినటువంటి ఒక వ్యక్తి చెప్పినటువంటి మాటలు ఇవి. ఒక వ్యక్తి రోడ్ మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు ఇంకొక వ్యక్తి అతన్ని చూసి, మీ రైట్ షోల్డర్ ఏంటి అంత వీక్గా ఉంది అని అడిగారు. అతను చూసుకుని, లేదు నా రైట్ షోల్డర్ బాగానే ఉంది అని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తారు. మళ్ళీ ఇంకొక వ్యక్తి కనిపించి, నీ రైట్ షోల్డర్ ఏంటి అంత వీక్గా ఉంది అని చెప్తారు. ఇతనికి కొంచెం డౌట్ వస్తుంది. మళ్ళీ ఒకసారి చూసుకుని బాగానే ఉంది కదా అనుకుంటారు. ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకొక వ్యక్తి చూసి, మీ రైట్ షోల్డర్ ఎందుకు వీక్గా ఉంది అని అనుకుంటారు. అని అడగగానే ఇతనికి డౌట్ వచ్చేస్తుంది. ఓకే, నేను అంతా బాగున్నాను, నా రైట్ షోల్డర్ ఓన్లీ వీక్గా ఉంది కాబట్టి దీనికి జిమ్ అవసరం అని చెప్పేసి జిమ్కి వెళ్ళి జాయిన్ అయిపోతారు, దీనికి ఎక్సర్సైజ్ అవసరం అని చెప్పి. సో వెళ్ళిన తర్వాత అక్కడ జిమ్ కోచ్ని అడుగుతారనమాట, నా రైట్ షోల్డర్కి ఒక్కటి ఎక్సర్సైజ్ కావాలి, సో దానికి ఒక్కటి ఎక్సర్సైజ్ చెప్పండి అని చెప్పి. అప్పుడు జిమ్ కోచ్ ఏం చెప్తారంటే, ఓన్లీ రైట్ షోల్డర్కి ఎక్సర్సైజ్ చెప్పకూడదు, బాడీ అంతటికి కూడా ఎక్సర్సైజ్ ఉంటుంది. ఓన్లీ రైట్ షోల్డర్కే చెప్తే బాడీ ఒకలా కనిపిస్తుంది, షోల్డర్ ఒకటి ఒకలా కనిపిస్తుంది, మీ షోల్డర్ బాగానే ఉందని చెప్తే ఆయన ఎంత మాత్రం కూడా ఒప్పుకోరు. లేదు లేదు, నా షోల్డర్ బాగాలేదు, నా రైట్ షోల్డర్కి ఒక్కటే మీరు ఎక్సర్సైజ్ చెప్పండి అని చెప్తారు. సరే, ఇంకా అతను చెప్తారు, కోచ్ చెప్పినా ఆయన కన్విన్స్ అవ్వరు. ఓకే అని చెప్పేసి ఆయన ఎక్సర్సైజ్ చెప్తారు. ఎక్సర్సైజ్ అయిపోయిన కొన్ని రోజులకి ఆయన బాడీ అంతా ఒకలా కనిపిస్తుంది, రైట్ షోల్డర్ మాత్రం ఒకలా కనిపిస్తుంది. ఇది ఆ పేరెంటింగ్ మెంటర్ ఎందుకు చెప్పారు ఎగ్జాంపుల్ అంటే, ఇప్పుడు ఉన్న మనందరం పేరెంట్స్ అందరూ కూడా ఏం చేస్తున్నారనంటే ఒక్క రకమైన విద్యనే అందజేస్తున్నాం. అంటే 21 to 22 years వచ్చే వరకు కూడా all subjects, English, Telugu, physics, science అని చెప్పేసి ఆ సబ్జెక్ట్స్ మీదే ఫోకస్ చేస్తున్నా, అవి మాత్రమే ఇస్తున్నా, ఆ విద్యను మాత్రమే అందజేయడానికి ట్రై చేస్తున్నా. అది ఎలా అయిపోతుందంటే ఒక్క యాంగిల్లోనే చూపిస్తున్నాం, బట్ రెండో వైపు ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేటువంటిది అలాంటి విద్యని మనం నేర్పించలేకపోతున్నాం. ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఎలా ఫేస్ చేయాలి, ఎలాంటి ఎడ్యుకేషన్ నా దగ్గర ఉంటే నేను బ్యాలెన్స్ చేయగలను, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా నేను ఎదుర్కోగలను అనేటువంటి విద్యను మనం ఇవ్వలేకపోతున్నాం. సో అలాంటి విద్యను మనం ఇస్తే గనక ఈరోజు పేరెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండొచ్చు, పిల్లలందరూ కూడా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేటువంటి క్యాపబిలిటీ వల్ల వస్తుంది. మరి ఆ విద్య ఏంటి? మనం కొన్ని డేస్ వెనక్కి వెళ్ళిపోతే ఆ విద్యను మన పూర్వీకులు వాళ్ళ పిల్లలకి అందజేస్తూ ఉండేవారు, వాళ్ళు నేర్చుకుంటూ ఉండేవారు. ఏంటి ఆ విద్యనే భగవద్గీతను అడిగితే, భగవద్గీత తెలియజేయడం జరిగింది. రాజవిద్యం రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షవగమనం సుసుఖం కర్తమవ్యయం. ఏ విద్య నేర్పించాలి అని అంటే బ్రహ్మ విద్యను నేర్పించండి, అప్పుడు పిల్లలు కడు జాగ్రత్తలో వ్యవహరిస్తారు అని చెప్పేసి. అలానే బైబిల్ తెలియజేస్తుంది, నీవు రాత్రి పడుకునేటప్పుడు పగలు రాత్రి కూడా దీని ధ్యానాన్ని మరవబోకు అని చెప్పేసి, అప్పుడే నువ్వు సాఫల్యం పొందగలవు అని. ఖురాన్ తెలియజేస్తుంది, మీరు జ్ఞానం కలవారు ఉపదేశాన్ని స్వీకరించడం కొరకు మేము ఈ గ్రంథాన్ని అవతరింపచేశాము అని చెప్పేసి. అంటే ఎప్పుడైతే ధర్మశాస్త్రాల యొక్క జ్ఞానం మనకి తెలుస్తుందో, ఎప్పుడైతే ధర్మశాస్త్రాల్ని చదవడం, దాన్ని నేర్చుకోవడం అలవాటు చేసుకుంటామో, అప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే బ్యాలెన్స్ చేయడం అనేటువంటిది మనకి అలవాటు అవుతుంది. అందుకే వేమన గారు కూడా చెప్పినటువంటి ఒక ఫేమస్ పద్యం కూడా ఉంది. ఇహమును సుఖింప హేమకార విద్య, పరమును సుఖింప బ్రహ్మ విద్య, కడు విద్యలల్ల నొల్ల మూడులారా విశ్వధాభిరామ వినురవేమ అని. సో ఇక్కడ చాలా హ్యాపీగా ఉండాలి అని అంటే ఇక్కడ మనం సాటిస్ఫైగా ఉండాలి, ఏ ప్రాబ్లం వచ్చినా మనం సాల్వ్ చేయగలగాలి, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా మనం బ్యాలెన్స్ చేయగలగాలి, మన పిల్లలు దాన్ని ఏ సిచ్యువేషన్ అయినా ఎదుర్కోగలగాలి అని అంటే మనం ఇప్పటి నుంచి మనం తీసుకోవాల్సిన ఫస్ట్ స్టెప్ ఏంటనంటే మన ధార్మిక గ్రంథాలైనటువంటి భగవద్గీత, బైబిల్ మరియు ఖురాన్ గ్రంథాలని డైలీ వారితో చదివించాలి. దానికి అనుగుణంగా వారు నడుచుకునే విధంగా మనం ట్రైనప్ చేయాలి, మనం చదవాలి, వారితో పాటు చదివించాలి. అప్పుడు మనం రియల్ ఎడ్యుకేషన్ని, బ్యాలెన్సింగ్ ఎడ్యుకేషన్ని మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. Thank you, thank you so much.